మీకు తెలియదా సార్? చూస్తారు మీరు.
మాకాడ తెలుస్తుంది, మీకు తెలియాలి.
మీరు మీడియా వాళ్ళకి మీకు తెలియదా?
మా మీడియా వాళ్ళకంటే తెలుస్తుంది, మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది, మీరు చెప్పేది మాకడే తెలుస్తుంది.
మీరే చూస్తారు, రోడ్లు చూస్తారు.
రోడ్లు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి.
రోడ్లు చంద్రబాబు పీరియడ్లో, అమర్నాథ్ రెడ్డి పీరియడ్లో శాంక్షన్ అయింది. ఎమ్మెల్యే పీరియడ్లో మాకైతే ఏం శాంక్షన్ కాలేదు.
ఏం కాలేదా? ఇప్పుడు ఎక్కువ అవకాశాలు ఎవరికి ఉంటాయి సార్ ఇక్కడ? అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటాయా, వెంకట గారికి ఉంటాయా?
అమర్నాథ్ రెడ్డి. అమర్నాథ్ రెడ్డి.
అమర్నాథ్ రెడ్డి ఎందుకు?
ఎందుకంటే ఆయన డెవలప్మెంట్ చేస్తాడు, ఆయన ఎడ్యుకేటెడ్, ఆయనకు తెలుసు ఎలా డెవలప్మెంట్ చేయాలనేసి. ఆల్రెడీ చాలా కంపెనీలు తెచ్చినాడు, మనకు తెలుసు, చూస్తున్నాం కదా.
చాలా కంపెనీలు వేస్తుంది. వెంకటగౌడ వాళ్ళతో వెంకటగౌడతో ఏమైతలేదు ఇక్కడ?
మేకైతే 5 ఏళ్ళు ఏం కాలేదు.
సీఎం అయితే ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
అబ్జల్యూట్ చంద్రబాబు నాయుడు.
ఈ ఊరి పేరు ఏం పేరు సార్ ఇది?
కస్తూరి నగరం.
కస్తూరి నగర్.
ఏం సార్?
ఎట్లా ఉంది సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది ఇక్కడ?
మాకు బాగుంది సార్, ఎమ్మెల్యే గారి పదవి బాగుంది. వైఎస్ఆర్సీపీ బాగా పనులు చేసిండాడు, మంచి పనులు చేసిండాడు సార్.
మీ వెంకటగౌడ మళ్ళీ ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
మాకు ఆయన నుంచి బాగుండే సార్, బాగుండే సార్.
ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
అన్ని సమస్యలు పరిష్కారం చేసిండాడు సార్ ఆయన.
సార్ ఈ పథకాలు అన్నీ వస్తున్నాయా?
పథకాలు అన్నీ వస్తూ ఉన్నాయి సార్.
మీ ఊరికి ఏం సమస్య లేవా?
ఏం లేదు సార్, మా ఊరు అన్నీ బాగున్నాయి సార్.
తాగునీరు, సాగునీరు, రోడ్లు, ఇండ్లు ఏమన్నా ఇచ్చారా సార్ ఇక్కడ?
మా ఊరు ఇక్కడ కాదు సార్, మాది కొంగాటం సార్.
ఇచ్చి కొంగాట.
అవును సార్.
ఈసారి ఎమ్మెల్యేగా టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
మాకు వైసీపీనే సార్, వైసీపీ రావు.
వైసీపీ రావాలంటారు. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి ఉంటే బాగుంటుంది సార్.
జగన్మోహన్ రెడ్డి ఉంటే బాగుంటుంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి కావాలి?
అన్ని సమస్యలు మాకు ఆరోగ్యశ్రీ అన్ని మంచి పథకాలు ఇచ్చిండాడు సార్.
అన్ని పథకాలు ఇచ్చిన
అన్ని పథకాలు ఇచ్చిండాడు, సౌకర్యం బాగుంది. Hospital main Aarogyasri sir, main Aarogyasri, Aarogyasri బాగుంది.
Aarogyasri బాగుందంటారు. ఇక ఫైనల్గా ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
వెంకటగౌడే సార్, వెంకటగౌడ.
వెంకటగౌడేనా? ఓకే. ఎట్లుందన్న మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది? వెంకటగౌడది బాగుందంటే ఏమేం చేస్తాను సార్ ఇక్కడ?
బాగానే ఉంది సార్. అన్ని సంక్షేమాలు అందుతూ ఉన్నాయి సార్.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
వస్తున్నాయి సార్.
ఇక్కడ ఏం ఎలాంటి సమస్యలు ఏం లేవు సార్ మీ ఊరికి?
ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఏం లేదు.
ఏం లేదా? వాటర్ వ్యవస్థ ఎలా ఉంది సార్?
బాగుంది సార్. వాళ్ళు వచ్చినాకే బాగుంది సార్.
బాగుందంటారా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, మరి అమర్నాథ్ రెడ్డికి అవకాశాలు ఎక్కువ ఉంటాయా, వెంకటగౌడకు ఉంటాయా?
అవును సార్. సార్. వెంకటే కొడుకుంటుంది సార్. జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి.
మళ్ళీ ఎవరైతారు ఇక్కడ ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే అంటే కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి.
సీఎంగా చంద్రబాబు నాయుడు అవకాశం ఇయ్యరా సార్?
లేదు సార్, మనకు మంచి చేస్తే మనకు మంచిగా చెప్తామా? అట్లాగే సార్.
ఏం చేయలేదు సార్ మరి వీళ్ళు చంద్రబాబు నాయుడు?
ఎవరికి ఏం చేయలేదంటే ఇప్పుడు చెప్పింది ఏదైనా మాట పైన నిలిచేలేదు లేదు సార్.
ఇప్పుడు అంతకన్నా ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తుంది చంద్రబాబు నాయుడు కూడా.
సరే, ముందు కూడా చెప్పినాడు, ఇప్పుడు ఇవ్వలేదు కదా సార్. ముందు కూడా చెప్పినారు, ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదంటావా?
మాట పైన నిలిచే వ్యక్తి కాదు కదా.
వీళ్ళు నిలబడతారా మరి వైసీపీ?
ఎవరు ఇప్పుడు చెప్పింది ఆయన చేసినారు కదా, ఆయన జగన్మోహన్ రెడ్డి చేసినారు కదా.
ఇక్కడ మీ ఊరికి నీళ్ళ సమస్య ఉంది, వాటర్ వస్తలేవు సార్.
అన్ని లేదు ఉన్నాయి సార్. ఎవరో ఒకరు అది ఇది చెప్పుకుంటారు కానీ అన్నీ బాగానే ఉన్నాయి, లేనిది ఎవరు చెప్పుకుంటారు సార్.
మీకు అమ్మఒడి ఇట్లా వస్తుందా అమ్మా?
అన్నీ అందుతాయి ఉన్నాయి సార్, అన్నీ అందుతా ఉన్నాయి. జగన్ నన్ను ఇచ్చినాడు, జగనన్న మంచోడు, జగనన్నే రావాలనేసి దేవుణ్ణి ప్రార్థించేస్తాం మేము.
ఇక్కడ మీ ఎమ్మెల్యే
వెంకటేగౌడ రావాలా మాకు, ఆయనే రావాలా.
ఎందుకమ్మా
అంటే మా అభిమానం అంతా చెప్పిన పని కరెక్ట్గా చేస్తూ ఉన్నారు కాబట్టి మనం అభిమానం వాళ్ళ పైన పెంచుకొని ఉండాము కాబట్టి మనకు అన్నీ ఇచ్చినాడు ఆ జగనన్న.
జగన్ అన్ని ఇచ్చినట్టవా?
అన్నీ ఇచ్చి అమ్మఒడి ఇచ్చినాడు, రైతు భరోసా ఇస్తున్నాడు, మళ్ళీ
మీకు ఏమైనా ఇల్లు ఏమైనా ఇచ్చిందమ్మా?
ఇల్లు ఇచ్చినాడు.
ఇల్లు కూడా
ఇప్పుడు మేము ఉండామంటే ఆయన నీళ్ళలోనే ఉండాము.
ఆయన ఇల్లు.
ఆయన ఇచ్చిన నీడే మాకు. కనీసం ఆయన వచ్చినప్పుడు వచ్చిన ఒక నెలకంతా మాకు రేషన్ కార్డు చేసినాడు. అంత గొప్ప వ్యక్తిని మనం వదులుకోవాలంటే మనం లైఫ్లో మన మనసును మనము విడిచిపెట్టినట్లే.
అంతే అంటారా? మీ ఊరి పేరు ఏం పేరు? నీ ఊరి పేరు?
మా ఊరి పేరు బేడపల్లి మండలం పాతనొత్త గ్రామం.
మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఎమ్మెల్యే వెంకటేగౌడు.
ఎట్లా చేస్తుంది సార్ వెంకటగౌడు?
వెంకటేగౌడు బాగా రోడ్లన్నీ ఊర్లో మంచి మంచి అన్ని ఇండ్లు, మాకు ఇండ్లు వచ్చి మా ఊర్లో 60 ఇండ్లు ఇచ్చినాడు, 60 ఇండ్లు ఇచ్చినాడు. రోడ్లన్నీ బాగా చేసినాడు, అంత మంచి చేసినాడు,
అన్నీ అంత బాగుందా?
అంత బాగుంది సార్.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశాలు ఉంటాయా?
లేదు సార్, ఇట్లా అర్ధం అట్లా అర్థం ఉంది సార్. 90% వైఎస్ఆర్ ఉంది సార్.
వైఎస్ఆర్ ఉందంటవా? ఎందుకు వైఎస్ఆర్ ఉంటుంది?
వైఎస్ఆర్ ఎందుకంటే అన్ని పథకాలు చేసినాడు సార్. పిల్లలు కానీ, చదువులు కానీ, మళ్ళీ అమ్మఒడి కానీ, ఇది రైతు భరోసా కానీ, వీళ్ళు ఆడవాళ్ళకి గ్రూపులు పింఛను కానీ, పింఛను వచ్చి ఇంటికే ఇస్తూ ఉన్నారు.
పింఛన్లు.
అన్ని పథకాలు బాగున్నాయి, అన్నీ బాగా చేసినాడు. ఇంకా మంచి మంచి ముందుకు పోతాడు, మంచి చేస్తాడనేసి ఆడవాళ్ళంతా మెయిన్ ఆడవాళ్ళు మొత్తము జగన్కి ఓటేస్తామని అనుకున్నారు సార్.
మీరు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు ఇక్కడ?
మేము పక్క వెంకటేగౌడు
ఇక్కడ నీళ్ళ సౌకర్యం సరిగా లేదంటారు కదా.
సార్. ఇప్పుడు ఎక్కడా నీళ్ళు ఎలాంటి ఎండ ఎక్కువ ఎండలు సార్, ఎక్కడా బోర్లో నీళ్ళు రాలేదు, ఎక్కడా ఇప్పుడు 2-3 నెలలుగా రాలేదు సార్. అందుకని
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
ముఖ్యమంత్రి పక్క మాకు జగన్ అయితే బాగుంటుంది సార్.
ఇక్కడ ఎమ్మెల్యే వెంకటగౌడేనా?
MLA Venkategowda sir. Okay sir.
Okay. మీ ఊరి పేరు ఏం పేరు సార్?
దేవదొడ్డి.
దేవదొడ్డి. ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ?
వెంకటేగౌడు. వెంకటేగౌడు.
ఎట్లా చేస్తుంది సార్ వెంకటగౌడ్?
ఏం ఆయన పెద్దగా ఏం చేసింది ఏమి లేడా,
చేసింది ఏమి లేదా?
ఊర్లోకే రాడు, చేసేది ఆడ
ఊళ్ళోకి రాడు. ఇక్కడ తాగునీరు సాగునీరు ఎలా ఉంది సార్ ఇక్కడ?
నీళ్ళు బాగానే ఉన్నాయి, నీళ్ళు బాగానే ఉన్నాయి.
ఇక్కడ సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్ ఇక్కడ ఊళ్ళో?
వచ్చినాయి, వస్తాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
అది ఎట్లా సార్ మనం చెప్పేది?
ఎవరికి ఎక్కువ అవకాశాలు ఎవరికి ఉంటుంది?
అన్నీ ఉన్నాయి, రెండు ఉన్నాయి. యాది ఎక్కువ వస్తుంది, యాది తక్కువ వస్తుంది మనం ఎట్లా చెప్పేది అవుతుంది?
ఇలా మొగ్గు ఎటు సైడ్ ఉందని? మొగ్గు ఎటు సైడ్ ఉంది?
తెలియదు సార్ అది మనకి.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుందా పాలన, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగుందా?
పాలన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే బాగుండే, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే బాగుండే.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుందంటారా? జగన్మోహన్ రెడ్డి తర్వాత? ఏ ఊరు పెద్ద మనిషి మీదే?
మాది ఇదే ఊరే, ఇదే ఇల్లే.
ఇదే ఇల్లా? ఎట్లుంది ఎమ్మెల్యే గారి పాలన?
ఎమ్మెల్యే చేసింది ఏమీ లేదు.
ఎమ్మెల్యే చేసింది ఏమీ లేదా?
ఏమీ లే.
మరి ఈసారి ఎవరు రావాలి?
గెలుచుకు ఏ ఊరు రెండు పార్టీలు ఉన్నాయి, యాది వస్తుంది మనం చెప్పేది?
అమర్నాథ్ రెడ్డా, వెంకటగౌడ?
రెండు ఉన్నాయిడా, మనం ఏది వస్తుందని చెప్పే కయ్యాలే.
ఈయన బాగా చేయలేదన్నావు, ఈయన బాగా చేయలేదంటే మరి ఈయన కాకపోతే అమర్నాథ్ రెడ్డి వస్తారని చెప్పాలి, ఎందుకు చెప్పలేకపోతున్నావు మళ్ళీ?
అట్లా కాదే, ఆయన ఇంకో తావ బాగా చేసిండొచ్చు, ఇంకో తావ బాగా చేసిండొచ్చు, ఈ ఊర్లో చేయకపోతే.
ఓ, ఈ ఊళ్ళో ఏమో ఇంకొక బాగా చేసినాడు. మరి వెంకటగౌడికి అవకాశం ఉంటుందా మళ్ళీ ఈసారి?
లేదు, ఈసారి అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఉన్నట్టుంది నాకు తెలిసి.
మీకు తెలిసి అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఉందంటారు. ఎందుకు అమర్నాథ్ రెడ్డికి ఉంటుంది అంటారు? ఎందుకు ఉంటుంది అంటారు?
ఆయన ఏమి చేయలేదు కదా ఐదేళ్ళు ఇంకా ఆయన ఎమ్మెల్యే ఏమి చేయలే.
వెంకటగౌడ ఏం చేయలేదా?
వచ్చే రోజు నమస్కారం పెట్టా, నేను నమస్కారం పెట్టా, సరే బాగున్నావు అంటే బాగున్నాను అంటే అంతే ఆయన అడిగింది.
అంతేనా? మీరు ఏం పని చేస్తారు?
నేను మేస్త్రి పని చేస్తా ఉంటే.
మేస్త్రి పని చేస్తారా? ఏం ఆవులు ఉన్నాయి మీయేనా?
లేదు, ఆ బావి కాడ ఉన్నాయి.
బావి కాడ ఉన్నాయా? ఎట్లా లీటర్ ఎట్లా అమ్ముతున్నావు పాలు?
30, 33 రూపాయలు ఇస్తాను.
ఏ అంత తక్కువ?
ఈడ అంతే ఇచ్చేది.
అంతే ఇస్తారా? ఏ నాయకులైనా అంతే ఇస్తారా? ఎందుకు 60-70 రూపాయలు రావట్లేవా?
లేదు, అది అంతే వచ్చేది.
రావట్లేదంట. పింఛన్స్ వస్తున్నాయి మీకు?
వస్తా ఉంది.
వస్తుందా? ఈసారి మళ్ళీ గవర్నమెంట్ ఏది రావాలా, టీడీపీ వైసీపీ?
ఏం మనం ఎట్లప్ప చెప్పేది?
అంతే అంటవా? ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే గారు ఏమీ చేయలేదు మాకు ఇక్కడ, ఏ సహాయం చేయలేదు ఎమ్మెల్యే గారు.
ఏం చేయలేదా?
ఏమి మాకు ఏ సహాయం చేయలే.
ఈసారి మరి ఎవరు రావాలి సార్ ఇక్కడ?
ఈసారి టీడీపీ వస్తే మాకు ఏదైనా అనుకూలం అవుతుంది.
ఎందుకు సార్, ఎందుకు రావాలి టీడీపీ?
టీడీపీ ఎందుకు రావాలంటే ఆయన కొన్ని మంచి చేయండి మాకు ఆ టైంలో.
ఎవరు? అమర్నాథ్ రెడ్డి, చంద్రబాబు నాయుడా, అమర్నాథ్ రెడ్డా?
చంద్రబాబు నాయుడు గారు అంత ఇంత మాకు సహాయం చేసినారు. కానీ ఈయన ఎమ్మెల్యే తోటకని వెంకటేగౌడు ఏ మాత్రం మమ్మల్ని ఏ ఊరు ఆ ఓటు ఎలక్షన్ అప్పుడు వచ్చినాడు, ఓటు అడుక్కున్నాడు అంతే.
వెంకటగౌడు.
ఆయన మూతి ఈ పొద్దు కూడా నేను మొన్న చూస్తుంది నేను అంతే.
ఎంత?
5 ఏళ్ళు ఇంకా
5 ఏళ్ళ నుంచి ఇంకేం చేయట్లేదా? అయితే ఇక్కడ మీకు రిజర్వాయర్ అవుతుందా? ఇది మీ కైకల్ రిజర్వాయర్?
కైకలు అవుతుంది అంటారు, అవుతుందో కాదో చెప్పలేము. ఇప్పుడు చేయండి ఇవాళకి చేసేయండి అలా, ఇప్పుడు చేయలేదే.
రిజర్వాయర్ ఇంకా కాలేదు అది.
ఏమి దాన్ని అనామనా లేదు, ఏమి లేదు.
అనా ఏం లేదంటారు. మరి ఈసారి ఏ ప్రభుత్వం రావాలంటారు?
ఈసారి తెలుగుదేశం రావాలని మేము అనుకుంటున్నాం.
తెలుగుదేశం రావాలనుకుంటారా? ఓకే.
తెలుగుదేశం వస్తే మాకు అంతో ఇంతో అనుకూలమవుతుంది. ఆయన చెప్పినవన్నా నెరవేరుస్తాడు కొంచెమన్నా.
నాకు ఆయన 14 నువ్వు గమ్మున.
జగన్ ఎందుకు నెంబర్ 1? పిల్లగారి పాలన ఎట్లుంది ఇక్కడ?
ఏమో తెలియదునా.
వెంకటగౌడది
పర్లేదు పర్లేదు.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా తమ్ముడు, ఈసారి టీడీపీ వైసీపీ?
నేనైతే జగన్కేనా ఓటు.
ఎందుకు వేస్తావు జగన్కి?
జగన్ అయితే ఏమో మేలు చేయనాడు మాకైతే.
ఏమేం చేసిండు?
ఇల్లు ఇచ్చిన, ఇల్లు లేని వాళ్ళకి స్కాలర్షిప్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇంకా జగన్కే ఓటేస్తాం మేమంతా.
జగన్కి ఓటేస్తారా? ఇక్కడ ఎమ్మెల్యేకు?
ఎమ్మెల్యేకి వేస్తాం.
ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు ఇక్కడ?
ఇక్కడ తెలియదు నా, ఇరు వర్గాలు సమానంగా ఉన్నాయి, చెప్పలేము మనం.
అదేంది వెంకటగౌడకు గెలిచే ఛాన్స్ లేదా?
కొంచెం తక్కువే ఉన్నాయి ఈ పరంగా.
ఎందుకు అమర్నాథ్ రెడ్డికి ఎక్కువ ఉందా?
అమర్నాథ్కి ఉందినా.
అమర్నాథ్ రెడ్డికి ఉందంటవా?
ఉంది.
ఇద్దరు ఎవరు వస్తారంటావు మరి?
ఇద్దరు చెప్పలేము ఏదో సార్. నేనైతే జగన్ కోటేస్తాను, జగన్ రావాలని కోరుకుంటాడా.
నువ్వైతే జగన్ కొట్టేస్తావు. ఇక్కడ ఏం సమస్యలు ఏమి లేవా ఈ ఊరికి?
సమస్యలు ఏమి లేదన్నా,
ఏమి లేవా?
వాటర్ సమస్య కానీ, రోడ్ల సమస్యలు కానీ?
యాభై అన్ని రోడ్లు అంతా సూపర్గా ఉన్నాయి.
ఇక్కడ ఏమైనా ఇండ్లు ఇచ్చారా?
వీధి వీధికి ఇచ్చినారు.
గవర్నమెంట్ ఇండ్లు ఇచ్చారా ఇక్కడ? ఇచ్చారా? అంత మంచిగానే ఉందంటావా?
కాల్చిన వాళ్ళకి ఇచ్చుకోవడం.
అందరికి ఇచ్చారా? వైసీపీ కార్యకర్తలకి ఇచ్చారా?
అందరికి ఇచ్చినారు నా.
అందరికి ఇచ్చారా? ఇక్కడ బస్సు సౌకర్యాలు అన్నీ మంచిగానే ఉన్నాయి ఇక్కడ?
టైం టు టైం బస్ సౌకర్యాలు బాగున్నాయి.
ఓకే.
ఓకే.
ఇదే ఊరా సార్ మీది?
ఇదే దేవదొడ్డి.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ మీ ఊరికి?
ఎమ్మెల్యే వెంకయ్య.
వెంకటగౌడ. ఎలా ఉంది సార్ పాలన? ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగంటే ఏమేం చేసిండు సార్?
ఏమి రోడ్లు, but ఏమి కావాలన్నా నాడు నేడు వరకు ప్రతి ఒక్కటి చూసి చేస్తూ ఉండు, బాగానే ఉంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
వైసీపీకే వస్తుంది.
వైసీపీకి ఎందుకు వస్తుంటారు?
వైసీపీకి ఎందుకు వస్తుందంటే పాలన బాగుంది, డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి ఆసరా కానీ, సున్నా వడ్డీ రైతులకి ప్రతి ఒక్కటి బాగుంది.
అంత బాగుందంటారు. ఈసారి మళ్ళీ వచ్చేది ఇక్కడ ఎమ్మెల్యే వెంకటగౌడేనా?
జగనే. వెంకయ్య.
ఇదే ఊరేనా మీది?
మాది పెద్ద హుగ్ని సార్. పెద్ద హుగ్ని.
మీకు ఎమ్మెల్యే ఎవరు వస్తారు?
వెంకటగౌడ.
వెంకటగౌడేనా? ఎట్లా చేస్తుంది సార్ వెంకటగౌడ?
పర్వాలేదు.
ఏమేం చేశాడు సార్ ఇక్కడ?
మొత్తం చేస్తూ ఉన్నారు సార్. ఆయన చేయకపోయినా మన జగన్ డైరెక్ట్గా అన్ని పథకాలు ఇస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీకి అవకాశాలు ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
వైసీపీకి.
వైసీపీకి. ఎందుకు వైసీపీకి ఉంటాయి అంటారు?
బాగుంది పాలన, అందుకోసం సార్.
ఇక్కడ ఏం సమస్య లేవా సార్ మీ ఊళ్ళో?
మా ఊర్లో ఏం సమస్య లేదు సార్.
తాగునీరు కానీ, సాగునీరు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ అన్నీ బాగున్నాయా?
మొత్తం ఉన్నాయి సార్.
ఇక్కడ అందరికీ ఇండ్లు వచ్చిరా?
రోడ్లు లేదు, రోడ్లంతా వేయించున్నారు. నీళ్ళు లేని దానికి ట్యాంకులు కూడా పంపిస్తూ ఉన్నారు. మొత్తం బాగుంది సార్ మా ఊర్లో.
మొత్తం
మొత్తం ఒక 1500 ఓట్లు ఉన్నాయి. మొత్తం వైసీపీకే సార్ మా ఊర్లో.
టీడీపీకి అవకాశాలు ఉండవా?
లేవు సార్, లేవు సార్, లేవు సార్.
లేవంటారు. ముఖ్యమంత్రి ఎవరైతారు మళ్ళీ? ముఖ్యమంత్రి
YS Jagan sir,
Jagan sir ముఖ్యమంత్రి అవుతారా?
పక్కా సార్, 100%.
చంద్రబాబు నాయుడుకి అవకాశాలు ఏం లేవంటావా?
లేవు సార్, అంత తప్పు మాటలే.
అందరికీ ఇక్కడ సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి ఇక్కడ?
వస్తాయి సార్, 100%.
రోడ్ల సౌకర్యాలు, గవర్నమెంట్ హాస్పిటల్, స్కూల్స్ మొత్తం బాగున్నాయి అంటావా?
మొత్తం రెడీ, మొత్తం బాగున్నాయి సార్. బాగున్నాయి సార్, పక్కా సార్.
మొత్తం సస్యశ్యామలం.
ఓకే సార్, జై జగన్.
గెలుచుకొని ఓట్లు అడిగేకి మాత్రం వస్తాడు. మళ్ళా ఇంతవరకు ఈ ఏరియాకి వచ్చిందేలే, ఓట్లు అడిగేకి మాత్రం పక్కా ఇప్పుడు వస్తాడు. చెత్త చెత్తగా చేసిండాడు.
ఏం అభివృద్ధి సంక్షేమ పథకాలు వేయలేదా?
ఏడో రాజుకి ఏం పథకాలు చేసిండాడు వాడు?
అందరికి సంక్షేమ పథకాలు అన్ని ఇచ్చినా చెప్తున్నారు కదా.
పిండాకుడు పథకాడు ఏడు ఏం చేసింది ఏంలే. ఓటు వేసినప్పుడు వచ్చిండాడు. ఇంతవరకు ఈ ఊర్లో ఉండారా తెచ్చినారా జనాలు లే. ఎవనో మధ్యస్థాన్ని పెడతాడు లాయర్లు, వాడు వీడు పెడతాడు, వీడు వాడు పెడతాడు, వాడేదో వాళ్ళకి వచ్చింది వాళ్ళు మొక్కుకొని ఊర్లో ప్రజల్ని ఏమి ఊరి కోసం చేసింది ఎవడు ఏమిలే. వాళ్ళ వాళ్ళ స్వార్థానికి నిలిచిండాడు, వాళ్ళ వాళ్ళు గెలిచిండారు. వాళ్ళు వచ్చేదంతా వాళ్ళ మామగారు, వాళ్ళ పిన్నమ్మగారు, వాళ్ళ పెద్దమ్మ. ఈ ఊర్లో రాజకీయ నాయకులు నిలిచిండే వాళ్ళు కూడా సేమ్ అదే పొజిషన్. వాళ్ళ వాళ్ళకే ఇండ్లు, వాళ్ళ వాళ్ళకే మంచి చెడ్డ, ఇంకే ఊరికి పెట్టింది ఏమి లేదు.
ఎవరికి పెట్టింది ఏమీ లేదు.
ఏమి
ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందమ్మా ఇక్కడ?
పక్కా పక్కా మెజార్టీలో గెలుస్తాడు.
మెజారిటీతో వెళ్తాడా?
పక్కా
ఆయన కూడా సరే తిరుగుతలేదని చెప్తున్నారు.
పక్కా చేస్తాడు కూడా, చేస్తాడు.
పక్కా చేస్తాడా? సీఎం ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా? ఇక్కడ
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏం చేయలేదండి. అన్ని ఆయన సొంత లాభాలకి సొంతంగా ఆయన చేసుకున్నాడు కానీ ఇక్కడైతే ప్రజలకి ఏం చేయలేదు.
వెంకటగౌడది ఏం చేయలేదు 5 సంవత్సరాలకి వెళ్ళి.
ఏం చేయలేదు.
ఇక్కడ ఇండ్లు ఇచ్చినామని చెప్పి పేదల సంక్షేమ పథకాలు ఇస్తున్నామని చెప్తున్నారు.
అది కూడా వాళ్ళ వాళ్ళు తెలిసిన వాళ్ళకే ఇచ్చుకున్నారు అంతే. బాగా డబ్బులు ఉన్న వాళ్ళకే ఇచ్చుకున్నారు, ఎవరికి లేదు.
ప్రతి మూలకి ఎవరికి రాలేదా? ఈసారి ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, TDP YCP?
ఇక్కడ ఈసారి టీడీపీకి అవకాశాలు బాగున్నాయి.
సీఎం ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
చంద్రబాబు నాయుడు గారు అయితే
రాజధాని ఎన్ని కావాలి సార్, ఒకటా రెండా?
మనకు ఒకటే చాలు, ఒకటి చాలు, ఒకటి కరెక్ట్గా ఒకటి చేసుకుంటే చాలు.
ఒకటే చాలా, ఒకటే చాలా అంటారా? ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్, మోడీ, రాహుల్ గాంధీ?
మోడీ గారే రావాలి.
ఇక్కడ ఎంపీ సార్?
ఇక్కడ ఎంపీ కూడా ఆయన రిటైర్డ్ ఐఆర్ఎస్ టీడీపీ అంటున్నారు. ఆయన వస్తే కొంచెం చదువుకున్న వ్యక్తి కాబట్టి ఆయన వస్తే బాగుంటుంది.
ఆయన వస్తే బాగుంటుంది అంటారా? ఎమ్మెల్యే ఎట్లా చేస్తున్నాను ఇక్కడ?
అమర్నాథ్ రెడ్డి. అమర్నాథ్ రెడ్డి గెలుస్తాడు, అవును చేస్తాడు,
అమర్నాథ్ రెడ్డి ఎందుకు గెలుస్తాడు సార్? ఎందుకు గెలుస్తాడు?
ఆయన అభివృద్ధి బాగా చేస్తాడు కాబట్టి ఆయన గెలుస్తాడు.
మరి అభివృద్ధి బాగా చేసిన 2019 ఎందుకు కూడా కొట్టారు సార్?
మినిస్టర్ అవుతాడు. అప్పుడుంటే ఒకసారి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ ఉన్నారు, ఇచ్చినాము. ఆ ఛాన్స్లో రాజధానే లేదు. ఏమి 3 రాజధానులు అంట, పోలవరం లేదు, నీళ్ళు లేకుండా సస్తా ఉన్నారు. ఏం చేద్దాము?
ఈ తాడో వచ్చేది అమరన్న అవ్వ, ఈ తాడో వచ్చేది అమరన్న పక్క
ఈసారి వచ్చి అమర్నాథ్ రెడ్డి వస్తారంటవా?
పక్క.
పక్కా అంటారా?
బెట్టు కావాలన్నా కడతాను, బెట్టు కావాలన్నా కడతాను.
ఇక బెట్టు మాకేమో తెలియదు.
అక్కడ అర్థం ఇక్కడ అర్థము
అక్కడ అర్థం ఇక్కడ అర్థం ఉందా? ఇది వెంకటగౌడ్ ఎలా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏం చేయలేదు సార్ 5 సంవత్సరాలకి?
చేసిండాడు.
చేసిండా? ఈ సంక్షేమ పథకాలు అందరికి వస్తున్నాయి సార్ ఇక్కడ?
చేయండి చేయండి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, అమర్నాథ్ రెడ్డి గారికి ఎక్కువ అవకాశాలు ఉంటాయా, వెంకటగౌడ్ గారికి ఎక్కువ అవకాశాలు ఉంటాయా?
ఎట్లా ఆయన ముందు మాజీగా ఉండే చేయండాడు అప్పుడు ఆయన, ఇప్పుడు వీణ చేయండాడు. జనాలు అక్కడ అర్థం ఇక్కడ అర్థము ఏదో చేద్దామని లోకల్ అంతా ఉన్నారు.
లోకల్ అంతా ఉందంటావా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా?
ఆయన బాగుండే వీణ బాగుండే.
ఆయన బాగుంది, ఈయన బాగుంది, కానీ మరి ఓటు ఒక్కటే ఉంటుంది కదా.
ఒకటే అదే. ఇప్పుడు వీణ మంచి చేయంటే ఇప్పుడు వీనికే వేస్తారు, తక్కువగా చేయండి ఆయనకే వేస్తారు.
ఆయనకి వేస్తారంటావా?